హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మస్తున్నా, మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. ఈ వీడియో ఎప్పటిదంటే 2 వారాల క్రిందట అంబర్పేటలో బోనాలు అయినప్పుడు వీడియో. నేను వర్క్ వల్ల అసలు దీన్ని నెగ్లెక్ట్ చేసిన. సో ఇప్పుడు 2 వీక్స్ తర్వాత మళ్ళీ ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇది పొద్దున అంబర్పేటలో పొద్దున మూడు గుళ్ళ దగ్గర బోనాలు తీస్తారు. కుర్మ బస్తీ బోనాలు, I mean అంటే కుర్మ సంఘం బోనాలు అనమాట ఇవి. వీళ్ళు పొద్దున కుర్మ సంఘం అంతా కలిసి పొద్దున మూడు గుళ్ళ దగ్గర బోనం తీస్తారు. మూడు గుళ్ళు అంటే ముత్యాలమ్మ, పోచమ్మ, ఇంకేదో గుడి, అవి మూడు కలిసి ఒకే దగ్గర ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అంబర్పేట కుర్మ సంఘం వాళ్ళు ఫస్ట్ పొద్దున టైంలో మూడు గుళ్ళ దగ్గర బోనం తీస్తారు. ఇది నేను కంప్లీట్గా షూట్ చేయలేదు, ఎందుకో ఈసారి నాకు వీడియో తీయాలంటే కొంచెం ఇంట్రెస్ట్ రాలేదనమాట. సో అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్ తీసాను అనమాట, అది కంప్లీట్గా చూసేయండి. ఇది సాయంత్రం మాంకలమ్మ బోనాలు బాగా తీస్తారు. నేను ఇది కూడా కంప్లీట్గా తీయలేదు, కొంచెం దూరం వరకు తీసి మళ్ళీ రిటర్న్ వచ్చేసిన అనమాట. సో మా వాళ్ళు కూడా వాళ్ళతోనే వెళ్తారు. ఇక 2 ఇయర్స్ అవుతుంది కుర్మ సంఘం బోనాలతోనే వెళ్తున్నారు. ఇక్కడ మా వదిన బోనం ఎత్తుకొని పోతుంది అనమాట. కంప్లీట్గా వీడియో చూసేయండి, బాగుంటుంది. ఈ 2 డేస్ వీడియోస్ కలిపి పెట్టిన, ఒకటి బోనాలు, ఇంకొకటి పలారం బండ్లది. ఫుల్ ఫుల్ వీడియోస్ అంటే ఫుల్ తీయలేకపోయినా కానీ బోనాల రోజు వీడియో తక్కువ తీసిన, కానీ పలారం బండ్లప్పుడు వీడియో కంప్లీట్గా తీసిన అనమాట. చూసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి, చివరి వరకు తప్పకుండా చూడండి.
ఇగో ఇది తెల్లారి పలారం బండ్ల వీడియో. పలారం బండి ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు చేస్తారు కదా. ఇక్కడ ప్రతిసారి కేరళ బ్యాండ్ వాళ్ళని, మల్లన్న డోళ్ళని కొట్టే బ్యాచ్ని, ఇంకా చాలామందిని పిలిపిస్తారు. బాగుంటుంది. అసలు ఈసారి పబ్లిక్ మామూలుగా లేరు అంబర్పేటలో. పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళడమే అసలు కష్టం అయిపోయింది. అందుకని ఇది కూడా అంటే రెగ్యులర్గా మేము 12, 1 గంట వరకు ఉండేది నైట్. కానీ ఆ రష్కి నేను తట్టుకోలేక నేను 10:30 వరకే ఇంటికి వచ్చేసిన ఈసారి. కానీ ఉన్న వరకు అయితే బాగా తీసిన. కానీ ఈసారి ఎవ్రీ టైం కన్నా ఈసారి నేను తీసిన కొత్తది ఏంటంటే, ఎప్పటికీ అమ్మవారిని బయటికి తీసేటప్పుడు మేము ఉండము, లాస్ట్కి వెళ్ళడమే 9కి అట్లా వెళ్తాం. కానీ ఈసారి ముందే వెళ్ళడం వల్ల అమ్మవారి గుడి చుట్టూ బలి చల్లడం చూసినాము.
అమ్మవారిని బయటికి తీసేటప్పుడు కూడా చూసినాం అనమాట. మంచి హ్యాపీనెస్ అనిపించింది నాకైతే. కంప్లీట్గా చూసేయండి, అవి కూడా తెలుస్తాయి. ఈసారి కేరళ బ్యాండ్లో కొత్తగా నేను లేడీస్ని చూసిన. ఎవ్రీ టైం కేరళ బ్యాండ్ వస్తుంది, కానీ దాంట్లో ఓన్లీ అబ్బాయిలు మాత్రమే ఉంటారు. కానీ ఈసారి అమ్మాయిలు కూడా వచ్చారు, బాగుంది. పబ్లిక్ అయితే మస్తు పబ్లిక్ ఉన్నారు ఈసారి. నేనైతే బాగానే ఎంజాయ్ చేసిన. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఇక్కడ చూడుర్రి, టెంపుల్ చుట్టూ ఎంతమంది పోలీసులు ఉన్నారు అసలు. ఎంతమంది అంటే దగ్గర దగ్గర ఒక 20-30 మెంబర్స్ ఉంటారు. అట్లా జెంట్సే కాకుండా లేడీస్ కూడా మస్తు మంది ఉన్నారు. నాకు లేడీస్ని చూస్తే మస్తు హ్యాపీ అనిపించింది అనమాట. ఎంత ఫిట్నెస్గా, అంత బాడీ ఫిట్నెస్తోని పోలీస్ డ్రెస్లో కిరాకున్నారు. అప్పుడు వాళ్ళని చూసినప్పుడు అనిపించింది, మనం కూడా కొంచెం మంచిగా ఫిట్నెస్ ఉంటే మనం కూడా పోలీసులం అయ్యేటోళ్ళం కదా అని. తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే మనకు అంత సీన్ లేదు, మనం అట్లా కాలేమని చెప్పి ఫిక్స్ అయినాయి. కానీ ఇంతమంది పోలీసులు చూసి నాకు వాళ్ళతో ఒక్క సెల్ఫీ అయినా దిగాలనిపించింది. కానీ అక్కడ ఉన్న పొజిషన్కి వాళ్ళని అట్లా అడగడం కరెక్ట్ కాదు అని చెప్పి ఇక అడగలేకపోయినా. అంత ధైర్యం కూడా లేదు నాకు ఫస్ట్ వాళ్ళ దగ్గర మాట్లాడేంత ధైర్యం. ఇక్కడ జరుగుతుంటే అమ్మవారి బలిగంప, అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటా, అదే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటా బలిగంప చల్లుతున్నారు. ఇక్కడ పోలీసులు అందరూ పెద్ద రోప్ పట్టుకొని రెడీగా ఉన్నది ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారి ఘటం బయటికి వెళ్తుంది అనమాట, ఊరేగింపు బయటికి వెళ్తుంది. దాని గురించి ముందే వీళ్ళు రోప్తోని ప్రిపేర్ అయి ఉన్నారు. సో ఇక్కడ ఈ బలిగంప కంప్లీట్ అయితే అమ్మవారు బయటికి వెళ్తుంది. అమ్మవారి విగ్రహం కళ్ళ నిండా చూసినాం, మస్తు ఉందన్నమాట. అంటే ఘటం ఇంతకు ముందు చూసినాము, కానీ మళ్ళీ ఇవాళ బయటికి వెళ్ళేటప్పుడు చూడడం నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. మీరు కూడా కంప్లీట్గా చూసి అమ్మవారిని దర్శించుకోండి.
సో ఇలా ఫైనల్గా అంబర్పేట మహంకాళమ్మ బోనాల వీడియో 2 వారాల తర్వాత అప్లోడ్ చేస్తున్నా. Sorry for the late. 2 రోజుల వీడియో ఒకేసారి పెట్టేసిన. యాక్చువల్గా 2 వీడియోస్ పెట్టాల్సింది, కానీ 2 కంప్లీట్గా ఒకేసారి అప్లోడ్ చేసిన. ఇది మీకు స్టార్టింగ్లో చూపెట్టాలి, కానీ చూపెట్టడం మర్చిపోయినా. అమ్మవారి గుడికి కొంచెం దూరంలో బొడ్రాయి ప్రతిష్టాపన జరిగింది మాకు 10 మంత్స్ బ్యాక్. అక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేస్తారు ఎప్పుడైనా. మామూలుగా సాంగ్స్ ప్లే చేసేది, కానీ ఈసారి కంప్లీట్ టెంపుల్ లాగా ఒక ఎల్ఈడి స్క్రీన్ పైన ప్లే చేశారు. అసలు కిరాకు ఉంది, నాకైతే ఒక టెంపుల్కి పోయిన ఫీల్ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you, thank you so much. And don't forget to subscribe Hanwitha official. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, చూసేయండి. బాయ్.